నిబద్ధ కాక శిఖండకం ఆ అమర ముఖ కొండరీక యుగడం నా పరిశుంభితం ఆర్యపుత్రేణ ఆ పిల్లలు పెరుగుతున్నటువంటి వాళ్ళు ఈయన తాదృశయో మా పుత్రకయో ఈషద్విరల కోమల దంతో కొంచెం పాలకొళ్ళొస్తూనే వచ్చి హి హి అని నవ్వుతూ ఉంటే ఒక మాట ఆ పిల్లల్ని వాళ్ళ నాన్న ఎత్తుకుని ముద్దెట్టుకుంటూ ఉంటే తల్లికి ఎలా ఉంటుంది ఆ అదృష్టం నాకు లేదు కదా When little children are getting their teeth just with white spots and they are smiling and showing those teeth in their smiles, when the father takes them into his hand and gives a, a, an affectionate and warm kiss to the cheeks of the children, then what would be the feelings of the mother if she sees the father kissing the children? It is not there in my life. ఆ తండ్రి ఆ పిల్లల్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ ఉంటే చూస్తే తల్లికి ఎలా ఉంటుంది అది నా జన్మ చే కోమల దశరాజ్జుల కపోరం అనుగత్త ముగ్ధ కాకలి విహసితం మొహం మీద ఆ ముంగుట్లు పడుతూ ఉంటే వాళ్ళు చేరింతలు కొడుతూ చిత్రమైనటువంటి గొంతుతో అరిసి నవ్వుతూ ఉంటే ఆ కంట్రీ మెత్తుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది అది పూస్తే అది ఏది చిల్డ్రన్ ఇఫ్ దే లావ్ ది లావ్ హార్ నాట్ లైక్ ఎల్డర్స్ సో దే విల్ ప్రొడ్యూస్ హార్ ఫాదర్ హియర్స్ దిండ్స్ వెరీ మచ్ ఇట్ విల్ బి వెరీ బ్యూటిఫుల్ ఐ హో సచ్ ఆపర్చునిటీ ఇన్ మై లైఫ్

ప్రభావమయ ప్రసూతయ ఇవి అవకాశాలు లేని జన్మ ఎందుకు నేను పుట్టి అసలు ఎందుకు పుట్టాలి నేను వాట్ ఇస్ ది సిగ్నిఫికెన్స్ ఆఫ్ మై బర్త్ వై షుడ్ ఐ బి బర్న్ ఇఫ్ దిస్ థింగ్స్ ఆర్ నాట్ లే నాట్ క్లియర్ వై షుడ్ గాడ్ మేడ్ మీ బి బర్న్ ఆన్ దిస్ ఎర్త్ ఇఫ్ దిస్ అపర్చునిటీస్ ఆర్ నాట్ దేర్ ఇన్ లైఫ్ తమస అస్తు దేవతా ప్రసాద ఏమి మహానుభావులు దేవతల వాళ్ళ అనుగ్రహం ఉంటే జరగకూడదని ఎక్కడ జరుగుగా కానీ అన్నది రివర్స్ చేస్తాను న్నిధానైన క్షణమాత్రం సంసారీ చూడటం ఆ పిల్లలు తలుచుకుంటాం ఇలాగా దీనివల్ల వెంటనే నాకు ఒక్క మాట స్థానములు చేసి గరుకెక్కుతున్నాయి చిన్నపిల్లలు అక్కడ ఉంటే ఎలా ఉందో అలాగే ఉన్నది నాకు సో సీ అండ్ రిమెంబర్ అండ్ రికలెక్ట్ మై చిల్డ్రన్ సో మచ్ మై బ్రెస్ ఆర్ బికమింగ్ హార్డర్ ఫర్ ఎ ఫ్యూ మూమెంట్స్ ఐ ఫీల్ విత్ మై ఓన్ చిల్డ్రన్ తర్వాత వాళ్ళ తండ్రి ఇక్కడ నాకు ఎదురుకుండా ఉన్నాడు ఇప్పుడు నేను చూస్తున్నాను ఫాదర్ ఆఫ్ మై ఈస్ డియర్ విత్ బిఫోర్ మీ ఐఎమ్ హిమ్ క్షణమాత్రం సంసారం చేస్తుంది సంవృత ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్లీ నేను కొత్త ఇంట్లో పిల్లలతో కాపరం చేస్తున్నట్టుగా ఉంది క్షణంలో దట్ ఐ ఫీల్ మై చిల్డ్రన్ అండ్ ఫీల్ ఫర్ ఎ ఫ్యూ సెకండ్ దట్ మై బ్రెస్ హార్డ్ ఫర్ చిల్డ్రన్ अँड ऐ फिल फादरड्र इज डिअर्व इन मैन विथ मैरू सेकंडिन ऐते संसार काही का వర్తనః స్నేహస్య ప్రేమకు పరమావధియntzనునః అలలే ఆడా మగ గాదు ప్రేమకు పరమావధియ గొడ్డుగొట్టుగా కరం ఎరే వారిగ వర్తా వర్తకు వారియా పరమావధియ ఇద్దరు ప్రేమకి పరమావధియ అంటే ఇద్దరు పిల్లల్ని ముట్టుకుంటమే పిల్లల చేతి స్పర్శే ని రివర్స్డ్ వైడ్ యు టాక్ లైక్ దట్ యు ఆర్ ఇన్ యువర్ ఓన్ హౌస్ నౌ హియర్ because what is the goal of love what is the highest realization of love is it the touch of male to the female not at all because it is beastly it is common to beasts and the human being this touch of sex is beastly though it is expressed in the human being and it is not the touch of the husband to the wife and the wife to the husband ேஷன்பேமும் சரி பரஸ்பரம் பிரேமின் ஆனந்தம் உந்தே அது பிரேம யொக உத்தம பரமாதி ஆனந்தம் மாற்றம் காலம் அது ஆனந்தமே I don't deny that it is happiness and it is bliss. But it is foolish to believe that the touch of the affectionate husband to the wife and the wife to the husband is the highest. It is no doubt bliss, but it is not at all the highest. The realization and the highest bliss is when the father and mother touch the child.

If the mother and father feel a greater pleasure in the touch of children than in the mutual touch of themselves, and if the embrace of the child gives a greater and a nobler pleasure than the embrace of wife and husband to each other, then that means they are real human beings. Otherwise, they are only biological human beings, but beasts. That is what he says. Something peculiar. పరమం చేయితడు అన్యోన్య సంశ్లేషణం విద్రోహం తండ్రి పిల్లల్ని కౌగిలించుకుంటూ ఉంటాం తల్లి చూడటం అనేది అది అన్నిటికంటే పరమ ఉత్తమవుతాం అనేది And even in that, the embrace of the child, the mother, embracing a child, gives the touch. But even that is not highest. If the father embraces the child, and if the mother witnesses that this is the highest form of the bliss that a human being can conceive on this earth. And, తల్లి బిడ్డని కౌగిలించుకున్నప్పుడు కలిగినటువంటి ఆనందం కూడా ఉత్తమము పరమము అనటానికి వీలు లేదు తండ్రి బిడ్డను కౌగిలించుకునిండగా వాళ్ళిద్దరిని తల్లి చూస్తూ ఉండగా తల్లి కలిగినటువంటి ఆనందం మానవానందాల్లో ఉత్తమమైనటువంటి ఆనందం సో దిస్ ఈస్ భావ్బూతి ఫిలాసఫీ అబౌట్ లవ్ వన్స్ అగైన్ లెట్ అస్ రిపీట్ ఆర్యాభర్తలు అసలు స్త్రీ పురుషుడు ఒకరికొకరు ఒకరు అనేది కొంత ఆకర్షణ ఉన్నది అనేది సృష్టిలో ఉన్నది కానీ అది సమస్త జీవులకి జంతువులకి ఎట్లాగో మానవుడికి కూడా అంతే అందులో మానవుడు అంతకంటే పెద్ద ది ఏం లేదు ది టచ్ హ్యాపీ అండ్ ఇట్ ఎ ఎఫెక్షన్ బట్ ఇట్ ఈస్ కామన్ టు టుమల్స్ కామన్ టువర్తనం పరమ పవిత్రమైన ప్రేమతో ఒకరినొకరు స్పృశిస్తూ ఉన్నప్పుడు కలిగినటువంటి దీనికంటే చాలా ఉత్తమం అయినటువంటి పరిశ్రమ ఇంకా ఎక్కువ ఆనందం కలుగుతుంది రియల్ హస్బెండ్ అండ్ వైఫ్ who love each other, who have dedicated each other and offered themselves to the other. That is, wife offering herself totally to the husband, husband offering himself totally to the wife. If they touch each other, embrace each other, that is the real happiness in love. And that is the path of shown happiness. But that's not all.

A couple of pigs or dogs or human beings, it is the same. So, a real human couple should know how to offer oneself to the other. Then only it is called a human couple. And when they embrace each other, it is a very high type of bliss that they enjoy in life. Even in that if the mother embraces the child and feels very happy, that is something next to the best bliss, but it is not the greatest or the best. If the father embraces the child and they forget each other, and if the mother witnesses the scene, then the feeling that the mother has is the highest form of bliss, of what we call love in this world as far as Human kingdom is concerned. <laughs> this is the philosophy of love according to this fellow Bhavuti. We may accept or may not accept, but his love is like that. He never appealed to our likes or dislikes. He has written his own book and has thrown it to the world. So? స్నేహ సంశ్రయా ఆనంద గ్రంథిరేకోత్యే ఆవిడ ఇంకా చూస్తుంది అంతఃకరణం లోపల ఉంటుంది ఆనందం అంటే అక్కడ కలగాలి టు విచ్ పార్ట్ ఆఫ్ అవర్ మైండ్ బ్లిస్ అకస్ ఫిసెస్ మనస్సుకి ఆనందం ఎక్కడ కలుగుతుందండి మనస్సు బుద్ధి చిత్తము అహంకారము ఈ మూడు కాక వాటికి అడుగుని ఉంటుంది అంతఃకరణమే माइंड हैज मेनी ले प्रोडक्ट देर इज वॉट इज कॉल्ड बुद्धि प्रोडक्ट वॉट इज काल्ड निर्वाण देर इज पर निर्वाण महापर निर्वाण దిస్ ఈస్ అకార్డింగ్ టు దాంగ్వేజ్ టిబెట్ అండ్ జ్వాలకోల్ టిబెట్ లో ఉన్న బౌద్ధుల పరిభాషలో వివరించాడు కనుక జ్వాలకోలుడు ఆ పరిభాషలోనే ఇచ్చాడు పుస్తకంలో వెళ్ళకే అండ్ మెనీ ఆఫ్ అస్ లివ్ కంయర్ హియర్ అవుట్ అవర్ లైఫ్ అండ్ డై వితౌట్ యూజింగ్ ది అదర్ పార్ట్స్ మిగతా భాగాలు ఉపయోగించకుండా దేవుడు పెట్టి తాళం వేసి అలాగే తండ్రి కొడుకు ఇస్తే కొడుకు తాళం తీయకుండానే తన కొడుకు ఇస్తే చచ్చిపోయినట్టు జీవనం ఉంటాం అంటే ఇందులో ఉన్న ఎక్కువ భాగాలు తాళం వేసి ఉంటాయి మన తండ్రి మనకి ఇచ్చాడు మనం మనం ఇస్తూ ఉంటాం దాన్ని కాపలా కాయటం తప్ప వాకిట్లో కుక్కలే లోపలికి వెళ్ళటం లేదు ఆనందం ఇచ్చే చోట్లకి వీ డోంట్ ఎంటర్ ది టెంపుల్ ఇన్ సైడ్ ది టెంపుల్ హ్యాండెడ్ ఓవర్ టు అస్ locked, and we hand over the keys to our son, so it goes on, we are like dogs on the threshold of the temple, we are not privileged to enter into the temple, many of us. We live at the threshold, we die in the threshold. Danny, there are people who begin to live a life of all these layers of depths inside. ఇన్ని కోశములలోనూ కూడా అంతరాంతరాళములలో ఉన్నటువంటి అస్తిత్వమును జీవించి అనుభవించి దానిని తమ ప్రేమగా తమ జీవితంగా బతికేటువంటి మహానుభావులు ఉన్నారు దెన్ దిస్ లేయర్ ఈస్ కాల్డ్ అంతఃకరణ ఈ అక్కడుగునున్నటువంటి ఉన్నటువంటి ని అంతఃకరణ అంటారు రేపు మీకు జనరల్ నాలెడ్జ్ లో ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను హు హాస్ ఎక్స్ప్లెయిన్ వెల్ ఇన్ ఇంగ్లీష్ అబౌట్ అంతఃకరణ పేజెస్ అండ్ subject అనే సబ్జెక్ట్ science of సైన్స్ ఆఫ్ అంతఃకరణుడు సైన్స్ ఆఫ్ అంతఃకరణ అంతఃకరణను గురించిన శాస్త్రం చెబుతున్నాను జాగ్రత్తగా నేర్చుకోండి ఆ దాన్ని అనుభవించండి ఆనందించండి జీవించండి అని ఇచ్చేసాడు గ్రంథంలో కనుక అంతఃకరణ అది మనం ఉపయోగించకపోయినా కొంత భాగం మనలోంచి వెడుతుంది ఎక్కడికి వెడుతుంది అంతఃకరణ మన తరకాయలో రెండు కార్బన్ రాడ్లు లాంటివి ఉన్నాయి కార్బన్ రాడ్స్ ఉంటాయి చూడండి ఆర్కలంపులం అలాంటివి ఒకటి ఇంద్రగ్రంథి ఒకటి రుద్రగ్రంథి అంటారు కాల్డ్ దిస్ కాల్డ్ ఈస్ కాల్డ్ పీనియల్ గ్లాండ్ అండ్ దిస్ ది పిచ్యూటరీ బాడీ యోగాభ్యాసము ఏకపత్ని వ్రతము పాతివృత్యము ఇవి నడిపినటువంటి మహానుభావులకి దీంట్లో ధ్యానము కుదురుతుంది ధ్యానం కుదిరేటప్పటికి ఈ రెండు మధ్య ఒక వెలుగు పుడుతుంది యోగిక్ వే ఆఫ్ లివింగ్ అండ్ హూ కుడ్ సెలెక్ట్ ఏ రైట్ మేట్ For life to marry, and who could realize themselves fully to offer themselves to their life mate and live as pious and pure householders, life for life, offer themselves away to their mate, they enjoy the highest enjoyment, which leads to what is called meditation, contemplation, and absorption. కారణ ధ్యాన సమాఖులనేవి మూడు గృహస్థాశ్రమం వచ్చా కుదురుతాయి కానీ యోగాభ్యాసం చేస్తుండగా బ్రహ్మచర్యంలో కుదరవు బ్రహ్మచర్యంతో యోగాభ్యాసం చేసిన వాడికి ఇలాంటి గృహస్థాశ్రమం ఆనందిస్తే వాడికి కుదురుతాయి చాలా మంది కోపల వస్తూ మళ్లీ గ్రంథాలు జాగ్రత్తగా చూసుకోండి జన్మంతా పెళ్లి చేసుకోకుండా ఉండి యోగాభ్యాసం చేస్తాం అన్నటువంటి వాళ్ళకి కుదరవు నూటికి కోటికి ఆ జన్మలో వివాహం అక్కర్లేనిటువంటి అవతార పురుషులు ఉంటారు వాళ్ళు వేరు శంకరాచార్యుల వారు మీరు జీసస్ క్రైస్తు వాళ్ళు వేరు కానీ ప్రతి వాళ్ళు పులిని దూచినక వాత పెట్టుకోకూడదు సో బ్రిలియంట్ లైట్ ఆఫ్ కాన్షియస్నెస్ బిగిన్స్ టు గ్రో దేర్ ఇన్ ది గ్యాప్ ఈ రెండింటి వచ్చే కూడాను ప్రజ్ఞామయమైనటువంటి జ్యోతి ఒకటి వెలగటం మొదలు పెడుతుంది ప్రజ్ఞ ఎక్కువ అండ్ దట్ లైట్ ఫీల్స్ ది గ్యాప్ అండ్ సర్క్యూట్ అండ్ ఆ లైట్ లైక్ ది ఆర్క్ ల్యాంప్ ఫ్లేమ్ ఇట్ కంప్లీట్ ది సర్క్యూట్ ఆ రెండింటిని కలుపుతుంది అనుసంధానం చేస్తుంది చేసినందువల్ల బ్రహ్మానంద అనుసంధానం కలుగుతుంది క్రియేటింగ్ సంథింగ్ అండ్ and someone ఇన్ ది వరల్డ్ సృజనాత్మకమైన శక్తిని ఇస్తుంది సృష్టిస్తుంది అప్పుడు వాడు నోటమ్డి వచ్చే మాట కానీ వాడి చూపుల్లోంచి వచ్చేటువంటి దృష్టి గానీ అవతల్లో ఉన్నటువంటి వాడిని ఎలా తయారు కావాలంటే అలాగే శిష్యుని సృష్టించి వదిలిపెడుతుంది రెండవ జన్మ ఇస్తుంది రేపు ఇంకొంచెం వివరంగా మన క్లాస్ లో చెప్పుకుంటాను ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం దిస్ టు క్రియేట్ ఐదర్ త్రూ వర్డ్ దట్ సౌండ్ ఆర్ త్రూ గ్లాన్స్ దిస్ క్రియేషన్ ఇస్ వాట్ ఈస్ కాల్డ్ ఎపిజెనిసిస్ ద్విజత్వము అనేటువంటి రెండవ జన్మ ఇస్తుంది ఈ సృష్టి స్ లూమినస్ టిష్యూ ఈ లైక్ సెమినల్ టిష్యూ ఫిజికల్ ప్లేన్ లో సెమినల్ టిష్యూ ఎట్లాంటిదో స్పిరిచువల్ ప్లేన్ లో ఈ టిష్యూ అలాంటిది వాట్ సెమినల్ టిష్యూ ఈ ఫిజికల్ ప్లేన్ రిప్రొడక్షన్ దిస్ టిష్యూ స్పిరిచువల్ ప్లేన్ ఫర్ క్రియేషన్ గర్భధారణ ఏ విధమైనదో

కన్యాపుత్రుడు అంటే ఇవన్నీ కూడా రహస్య కల్పితములైన వ్యాసుడు కన్యా పుట్టాడైన వాటి అర్థం అది ఇది దిస్ లైట్ ఇస్ కాల్డ్ అంతఃకరణ ఈ వెలుగునే అంతఃకరణం అంటారు ఇప్పుడు నవ్వు యూ కెన్ రీడ్ ది బుక్ ఆఫ్ జ్వాలకూల వాట్ ది సైన్స్ ఆర్ బిల్డింగ్ ఆఫ్ అంతఃకరణి అందులో తదితర తెలుస్తుంది అంతఃకరణ నిర్మాణం అవిజ్ఞాన శాకుంతలంలో మనకి అంతఃకరణాన్ని గురించి ఉన్నది కణ మహర్షి ఆశ్రమంలో శకుంతలు అక్కడ ఉంటుంది ఇషిని చూడటానికి పెడతాడా ఋషి లేడు ఊళ్ళో శకుంతల కనిపిస్తుంది తన మనస్సు ఆవిడ ఎందు ఆకర్షింపబడ్డది ఆశ్చర్యపోతాడు ఋషి ఆశ్రమంలో ఉన్నటువంటి కన్య మీది తన మనస్సు పోవచ్చున తన ఎవడో లండి కోరైతే తప్ప కానీ తను మహానుభావుడు రాజర్షి తన ప్రవర్తన మీద తనకు విశ్వాసం ఉన్నది అన్నడు అపప్రవర్తన తనకు కలగదు అందుకని ఏటో మనస్సు లగుతుంది అని క్షత్రియుడు పెళ్లి చేసుకుంటానికి వీలైనటువంటి కన్య అయి ఉంటుంది ఇది లేకపోతే మనస్థితల అసంశయం క్షత్ర పరిగ్రహ క్షమా అన్నాడు సందేహం ఏమలేదు క్షత్రియుడు పరిగ్రహించడానికి వీలైనటువంటి కన్యలు లేవున్నది ఇది స్ఫురతిజమే బాహు వెంటనే కుడిభుజం అదురుతూ ఉంది నిజమని చెబుతుంది అన్నాడు అని సత సందేహపదేషు వస్తుషు తినడు జీవితంలో తప్పు చేయనటువంటి వాళ్ళకి సందేహం కలిగినటువంటి చోట ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తయ అంతఃకరణలో ఉన్న ప్రవృత్తులే ప్రమాణం లోపలి నుంచి సత్యం చెబుతూ ఉంటుంది అన్నాడు హలిదాస్ హ్యాస్ మెన్షన్ ది వర్డ్ అంతఃకరణ అండ్ డిస్క్రైబ్డ్ అండ్ డిఫైన్డ్ వాట్ ఇట్ ఈస్ ఇన్ డ్రామా అభిజ్ఞాన శాతంకుల ది కింగ్ కమ్స్ టు ది హెర్మిటేజ్ అండ్ హీ వాంటెడ్ టు మీట్ ది మాస్టర్ దే ది great sage Kulapati, Kanva. This sage was not there out of station. His daughter was there to be married, called Shakuntala. And he sees her and he gets attracted to her. He feels, I am a yogi and a rishi who is also a king who never trespassed in my life. I never had the Situation of going against the law or misbehaving. I know what I am, and I have the confidence upon my own rightful behavior. Then, why my mind is attracted to this girl? Is she not the daughter of this sage? If she is the daughter of this sage, is it right? That my mind is attracted to her, that is wrong, that's nonsense. Because I am a ruler, he is a master, a saint. So, it is not possible that my heart is attracted towards something which is not right. Because I know myself. In such situations, the antakkarna is there, he says, the light of antakkarna is there to suggest what is right and what is wrong. And now it is suggesting to me that this girl is a girl which is apt to be married by a ruler. She must not must be some girl who is not his own daughter. He might have brought her from somewhere and brought her up. Otherwise my mind would not have attracted like this. That is what he says. That is what is Antakarana according to Kalidasa also. సో వేరే సందేహమైనటువంటి వస్తువులు ఎక్కడైనా ఉంటే ఆ సందేహాన్ని తీర్చడానికి మనం తర్కం కానీ చుట్టుపక్కల పరిస్థితులు తెలుసుకుంటాం కానీ అక్కర్లేదు సూటిగా లోపల నుంచి సత్యగ్రహణం ఇస్తుంది అంతఃకరణం అనేది అదే కాళిదాసు అదే శాపంతుల్లో రెండు అడుగుల తర్వాత ఇంకో తోడు చెప్పాడు అది కూడా చూద్దాం ఋష్యంతుడు శకుంతల్ని పెళ్లి చేసుకుని మళ్ళా నేను బయలుదేరొస్తా ఉంగరం నీ ఉంటాను వచ్చేసాడు వచ్చేసిన తర్వాత మర్చిపోయాడు హేరీ ఋషి యొక్క శాపం వచ్చింది మర్చిపోయినాడు మర్చిపోయిన తర్వాత తన ఆస్థానంలో కూర్చున్నాడు ఎవరో డ్యాన్స్ చేస్తూ ఉంది డ్యాన్స్ చూస్తున్నాడు చూస్తూ ఉంటే ఆవిడ డ్యాన్స్ చేస్తూ చేస్తూ మధ్యలో ఏమైనా పడింది మీద ఒక పువ్వు మీదన్న తేనె తాగి ఇంకో పువ్వు మీద గెలిపోతుంది ఈ వెనక పువ్వుని మరిచిపోతూ ఉంటుంది అన్నది అదే కదా అది పడింది సంగీతం చాలా బాగుంది నాట్యం చాలా బాగుంది నాట్యం చేస్తున్నాడు చాలా బాగుంది కానీ లోపల తుక్క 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 ఏదో ఉడికిపోతుంది లోపలికి వీడి నుంచి కానీ ఏం ఉడికిపోతుందో ఇక్కడికి అందటలేదు ట్రాన్స్లేషన్ లేదు ఇక్కడ ఉడుకుతుంది అంటే అక్కడ వదల పెట్టొచ్చాడు కదా అన్యాయం చేసి కానీ ఇక్కడ గందరగోళ శాపవాశించా త అప్పుడు వాడ అన్నాడు రమ్యాణి విక్ష మధురౌష్స్య శమ్య శబ్దాన్ పరియత్సు గో భవతియ సుహితోపిజന്തുః తత్ తత్ తత స్మరతి న న భావస్థిరాణి